ఏ సభలో చూసినా సరే 175కు 175 గెలుస్తున్నాం, నా వెంట్రుక పీకలేరు, అక్క చెల్లెమ్మలన్నీ ఆశీస్సులన్నీ నా వెనకమాలే ఉన్నాయి అని చెప్పే జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి సీట్లు ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారంటారు?
ఇప్పుడు చూపించమను తెలిసిద్దిగా, అక్కలారా చెల్లెలారా ఓట్లు వేస్తారని 75, 75, 175 మెజార్టీతో గెలుస్తాను. ఇప్పుడు చూపించమను తెలిసిద్ది. లోపల ఉండి మాట్లాడితే ఏమైంది, బయటకు వచ్చి చూస్తే ఆడవాళ్ళు ఏం చెప్తున్నారు ఏం చేస్తున్నారు మీకు అర్థమైద్ది. లోపల కూర్చుని మాట్లాడితే ఏం అర్థమైద్ది? డ్వాక్రా వాళ్ళకి, ఆశా వర్కర్ వాళ్ళకి రోడ్డు మీద లాగావు, అది వాళ్ళు నిరాధికారి చేస్తున్నావు. వాళ్ళకే లేదు సినిమా, నువ్వు ఆడ ఉంటుంది సినిమా? వాళ్ళకి చూపించలేదు నువ్వు సానుభూతి, ఇంకా ఎవరికి చూపిస్తావు నువ్వు సానుభూతి? ఏదైనా ఉంటే నువ్వు సానుభూతి 5 సంవత్సరాలు నువ్వు ఈ ప్రభుత్వంలో ఉన్నావు, నువ్వు ఒక్కళ్ళకైనా నువ్వు సానుభూతి చూపించావా? ఇప్పుడైనా ఓడిపోయే ముందు కోరికలు ఎక్కువ ఉందంట మనిషికి, ఇక దిగిపోతావు, ఇప్పుడు నీకు లేదు ఆ సినిమా. ఆ కోరికలు తీసుకుంటానికి ఏంది ఆ డోకరా డబ్బులు కానీ ఈ డబ్బులు కానీ నేను చేపిస్తాను చేపిస్తాను చేస్తానని నువ్వు అనుకున్నావు. నీకు ఏం లేదు సినిమా. ఇంకా 2 నెలలు ఓపిక పెట్టు, 2 నెలల తర్వాత నీకోసం వేరేగా సబ్జెక్టులు కట్టి ఉన్నారు, అక్కడికి వెళ్తానికి నువ్వు సిద్ధంగా ఉండు. అది గుర్తు పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా లేదు మీకు సినిమా, మీకోసమే స్పెషల్గా నీకు కట్టుంది సబ్ జైలు. దీంట్లో వెళ్ళి మీరు ఉండాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించారు మీరు, వాళ్ళ కోసం కార్యకర్తలు ఎంతమంది ప్రార్థనలు చేశారు, నీకు ఒక్కళ్ళు చేసేవాళ్ళు ఉన్నారా? నువ్వు వెళ్ళిన తర్వాత నీకు తెలిసిద్ది దాని తర్వాత ఏంది అని. చంద్రబాబు నాయుడు వాల్యుయేషన్ ఏందో, ఆయన లోకేష్ గారు ఏందో అని అప్పుడు మీకు తెలిసిద్ది. అప్పుడు దాకా మీకు ఏం అర్థం కావట్లేదు, మీరు ఆలోచించుకోండి.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా చెప్తుంది ఏంటంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారు, వీళ్ళందరూ చంద్రబాబు నమ్మొద్దు అని చెప్తున్నారు కదా.
ఏమి ఇచ్చాడు లేడీస్కి? ఒకటి చూపించామనని ఫలానా ఇచ్చాను లేడీస్కి, వాళ్ళు సంతోషం ఉన్నారు, దాని ప్రకారం నాకు ఓట్లు వేస్తాను అనుకున్నావు. నువ్వు ఒకళ్ళకి చూపించు, నువ్వు ఫలానా మనిషికి ఆడవాళ్ళకి ఇది సొంతగా చేశాను, ఖుషీగా చేశాను, వాళ్ళకి చీర ఇప్పించాను, వాళ్ళకి ఆదుకున్నాను, ఫలానా మనిషికి ఆదుకున్నాను, మీరు చూపించండి. ఏడ ఉంది అది నీకు సినిమా? ఇంకా సినిమా లేదు. 2 నెలలు ఓపిక పెట్టండి, అర్థమైంది మీకు. ఆరాళ్ళు ఇప్పుడు ఎట్లా ఉంది తెలుసా? అంతకుముందు వైఎస్ రాజశేఖర్ కొడుకు ఆయన బాగా పని చేస్తాడని సానుభూతితో మీకు ఓటు వేస్తారు. కానీ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది నీ గురించి, నీ చరిత్ర మొత్తం ఆడలు కాడ ఉంది. ఆడవాళ్ళ ఏదో నువ్వు ఆడవాళ్ళు చేస్తారు, చూపిస్తారు, ఓట్లు వేస్తాను, 170 వస్తాయన్నాను, 25 సీట్లు వచ్చినా కూడా నువ్వు సంతోషమే. నువ్వు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు నీ సినిమా అయిపోయింది, నువ్వు ఆలోచించుకో, నీకు పోయే కాలం దగ్గర ఉంది, నువ్వు వెళ్ళి సబ్జెక్ట్లో కూర్చోాల్సిన టైం కూడా దగ్గర ఉంది, నువ్వు ఆలోచించుకో. నువ్వు ఏదో చేస్తావు, ఏమీ చేయలేదు నువ్వు చేసావని నువ్వు లేడీస్ ముందు వచ్చి నువ్వు మాట్లాడు, ఇప్పుడు నీకు అర్థమైద్ది. వాళ్ళు సానుభూతి అంటున్నావుగా, ఒక్కో ఓటు కూడా నీకు పడదు, అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటుంది ఏంటంటే కనుక ఆయన చాలా గొప్పగా చెప్పుకుంటుంది, నేను వచ్చిన తర్వాతే ప్రతి పేదవాడు సంతోషంగా ఉన్నాడు అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా?
ఏడ ఉన్నాడండి సంతోష? పేదోళ్ళు రోడ్డు మీద వచ్చేసరిగా అన్న క్యాంటీన్ పెట్టారు. అన్న క్యాంటీన్కి 5 రూపాయలు చేస్తుంటే వాళ్ళ రోడ్లని పెట్టి కొట్టించాడు. ఆయన సంతోషంగా ఏడ ఉన్నారు? చూపించమంటే పేదోళ్ళు హాయిగా ఉన్నారు. పేదోళ్ళు హాయిగా ఉంటే నువ్వు రోడ్డు మీద రావాల్సిన అవసరం ఏంది? నువ్వు హాయిగా ఇంట్లో కూర్చుంటే ఓట్లు వేస్తారుగా నీకు. నువ్వు ఎంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఏదైనా ఉంటే పేదవాళ్ళకి వచ్చి మాట్లాడు. అందరూ చెప్తున్నారుగా పేదోళ్ళు, ప్రతి మీడియాలో మీరు వింటున్నారుగా, అయ్యా బాబు చాలా చేసి నువ్వు 5 సంవత్సరాలు చాలాయా, అంతవరకు ఆపాయా నువ్వు, నీకు అసలు నీకు లేదు ఇంకా సినిమా, నువ్వు పని రాజకీయంలో పనికి రాడు అని ప్రతి వాడళ్ళు ప్రతి లేడీస్ చెప్తున్నారుగా. అది నీకు అర్థం కావట్లేదా? నువ్వు ఒకసారి నువ్వు బయటికి వచ్చి చెప్పు. ఆడవాళ్ళు నీకు సానుభూతి చెప్తారో, పూలు బండలు వేస్తారో, ఏంది నీకేం చేస్తారో నీకు అర్థమైద్ది. నువ్వు రాకుండా ఆడవాళ్ళు నాకు సానుభూతి చూపిస్తారు, 70 70 170 సీట్లు నాకు వచ్చింది అని నువ్వు గ్యారెంటీ నీకు లేదుగా సినిమా. సినిమా ఉంటే నీకు నువ్వు ఆ రోడ్డు మీద రావాల్సిన అవసరమే లేదు. నువ్వు ఇంట్లో కూర్చున్నా కూడా హాయిగా ఓట్లు పడింది. ఇంకా లేదు నీకు సినిమా, నువ్వు ఆలోచించుకో.
మరి ఇంకో విషయం చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు పాలన అంటేనే గతంలో దోచుకో దాచుకో పంచుకో తినుకో అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు. అంటే చంద్రబాబు నాయుడు హయాంలోనే భారీ ఎత్తున అవినీతి జరిగింది, నేను వచ్చిన తర్వాత అవినీతిని పారదోలాను అంటున్నాడు కదా, వాస్తవమే అంటారు అది?
ఇప్పుడు జగన్మోహన్ ప్యాలెస్లు కట్టాడు, ఎక్కడి నుంచి కట్టాడు? ఈయన సొంత కష్టపడ్డాడా? చంద్రబాబు హయాంలో దోచుకున్నారు, ఏది చేసుకున్నారు నువ్వు చూపించు. నువ్వు 5 సంవత్సరాలు నువ్వు పదవిలో ఉన్నావు, నువ్వు ప్యాలెస్లు కట్టావు, నీ సొంత డబ్బులతో కట్టావు. అది ఆ ప్యాలెస్ గురించి నువ్వు ఏదో అనుకుంటున్నాను, దానికి కూడా లెక్క చెప్పాలా నువ్వు? 2 నెలలు ఓపిక పెట్టు, 2 నెలల తర్వాత మా ప్రభుత్వం వచ్చింది, అప్పుడు నీకు అర్థమైంది. చంద్రబాబు ఫలానా ఇల్లులో కట్టావని నువ్వు కిరణ్తో పెట్టి పగలు కొట్టించావు, దానికైనా అనిపిస్తావు నువ్వు. నీకు ఎన్ని ప్యాలెస్లు ఉన్నా మొత్తం నువ్వు లెక్క చెప్పాలా నువ్వు? నీ ప్యాలెస్లు కట్టా చూడు, అది కూడా పగల కొడతాము, నువ్వు గుర్తు పెట్టుకో. ఏదో నువ్వు సొంత డబ్బులతో కట్టనట్టు బిల్డప్ అయిపోయి బిల్డప్ ఇస్తున్నావు, కానీ నువ్వు 5 పైసలు నీ సొంత డబ్బులతో కట్టలేదు. నువ్వు ఆలోచించుకొని మాట్లాడు.
మరి ఇంకో విషయం చూస్తే కనుక ఇక్కడ కరెక్ట్గా ఈ మధ్యకాలంలో జనసేన టీడీపీ పొత్తు గురించి ఎందుకు జగన్మోహన్ రెడ్డి భయపడుతూ వాళ్ళిద్దరిని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటారు?
జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచించాడు ఆయన? నేను ప్రజలకు ఇచ్చి లేడీస్కి చెప్పాడు, అమ్మా నేను ఈసారి గెలిపించండి, నాకు మీకు శీష్ మహల్ కట్టిస్తాను, నేను పార్కులు కట్టిస్తాను, ఇది కట్టిస్తానని లేడీస్ ముందు చెప్పారు. ఇవి లేడీస్ ఏమనుకున్నారు, సంతోషపడ్డారు, అది కట్టిస్తారు. ఇప్పుడు తర్వాత తెలిసింది లేడీస్కి ఈయన బుద్ధి ఏందో అని తర్వాత తెలిసింది. ఆ బుద్ధి తెలిసిన తర్వాత మళ్ళీ ఓట్లు ఎందుకు వేస్తారు? అది దానికి లేదు సినిమా. ఇంకా నీకు సినిమా కావాలంటే నువ్వు ఫస్ట్ నుంచి పేదోళ్ళకి నువ్వు సాయం చేసావనుకో, నీ ఎమ్మట ఉన్నవాళ్ళు. నువ్వు పేదోళ్ళకి ఏం చేస్తున్నావు నువ్వు? అది డోకరా వాళ్ళు, ఆశా వర్కర్ వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఉన్నారు. ఎంతమంది, 3 లక్షల మంది దాకా వచ్చి ఉన్నారు. నువ్వు ఒక్కళ్ళకైనా నువ్వు వెళ్ళి మాట్లాడావా?
నువ్వేంది పాకలు పని చేసే వాళ్ళకి రోడ్డు మీదకి వాళ్ళు కూడా లాక్కొచ్చావు నువ్వు. వాళ్ళు ఏం చెప్పారు? మాకు జీతాలు పెంచండి అని చెప్పాడు. నువ్వు దాని గురించి ఆలోచించకుండా 170 సంవత్సరం 170 మెజార్టీతో గెలుస్తాను, ఏడ గెలుస్తావు నువ్వు? ముందు వాళ్ళకి చూపించు సానుభూతి. నువ్వు 5 సంవత్సరాలు ఉన్నావు, నువ్వు సీఎం ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకు సాయం చేయాలిగా. సాయం చేయకుండా నేను 170 వస్తానంటే ఏడు నుంచి వస్తావు? వాళ్ళే 3 లక్షల దాకా ఉన్నారు మనిషి, వాళ్ళు లేకపోతే నువ్వు ఏడు నుంచి వస్తావు? నీకు లేదు ఇంకా సినిమా, నువ్వు ఆలోచించుకొని మాట్లాడుకో.
అంటే ఇక్కడ చూస్తే కనుక ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన పెళ్లిళ్ళ గురించి మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయన మన జగన్మోహన్ రెడ్డికి ఏం అర్థం కావట్లేదు. ఏంది ఏం చెప్తున్నాము ఏం చేస్తున్నాను ఆయన ఆలోచించుకోవట్లేదు. ఏంది పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడన్నాడు. 3 పెళ్ళిళ్ళు చేసుకున్న వాడు మొగాడు, వాడు మొగోడు. నువ్వు ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి, వాడు మొగాడు. ఒకరిని పెట్టుకున్నాడు, ఇష్టం లేదు, లక్షలు రూపాయలు ఇచ్చేసాడు, పంపించాడు. ఇద్దరు రెండో వాడిని చేసుకున్నాడు, ఆమెకి డబ్బులు ఇచ్చేసాడు. నీకేముంది సినిమా? ఒక్కటో ఏడుస్తున్నావుగా నువ్వు, ఒకదానికి ఏడుస్తున్నాడుగా. వాడు మొగాడు, మొగాడు పని మొగాడు పని పని చేస్తాడు నువ్వు. ఆయన నీకు ఏడుంది సినిమా? నువ్వు ఒక్కడే చూసుకొని నువ్వు ఏదో కొంగు చల్లు టప్పుకొని వేస్తున్నావు నువ్వు, నీకు లేదు సినిమా. మొగతనంగా మొగతనంగా పని చేయి నువ్వు, అర్థమైంది. నువ్వేం చేయకుండా మన ఈయన 2-3 పెళ్లి చేసుకున్నాడు, మూడేంది 10 చేసుకుంటాడు. వాడికి ఉంది దమ్ము, పోషించే దమ్ము ఉంది, పండుకునే దమ్ము కూడా ఉంది. నీకు లేదుగా. నీకు లేనప్పుడు నువ్వు నోరు మూసుకొని నువ్వు ఉన్నది, నేను ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది, పద్ధతి ఉంటుంది.